గౌరవనీయులు భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, పార్టీ ప్రధాన కార్యదర్శి ప్రేమేందర్ రెడ్డి గారు, మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో మేడ్చల్ నియోజకవర్గం నుంచి పోటీ చేసినటువంటి సుదర్శన్ రెడ్డి గారు, సీనియర్ నాయకులు నందారెడ్డి గారు, శైలజ గారు, మాజీ ఎంపీపీ షామీర్పేట చంద్రశేఖర్ యాదవ్ గారు, శ్రీనివాస్ గారు, మోహన్ రెడ్డి గారు, చంద్రారెడ్డి గారు, మా అన్న నరసింహారెడ్డి గారు, తిరుమల రెడ్డి గారు, నరసింహ గారు, నరేష్ రెడ్డి గారు, లక్ష్మారెడ్డి గారు, జగన్ గారు. ముందట కూడా సుదర్శన్ గిట్ల ఉన్నాడు సీనియర్ నాయకులు, సుదర్శన్ ఉన్నాడు, మల్లికార్జున్ ఉన్నాడు, బాలేష్ ఉన్నాడు, వికే మహేష్ గారు ఉన్నారు, చాలామంది, మా మైపాల్ రెడ్డి గారు ఉన్నారు, చాలామంది మాణిక్ గిట్ల single window chairman Sudhakar Reddy గారు కూడా వచ్చినట్టుంది, వాళ్ళ డైరెక్టర్ కూడా వచ్చినట్టుంది. ముందున్నటువంటి నాయకులందరికీ, ప్రెస్ మిత్రులకి నమస్కారం. అన్ని విషయాలు వారు చెప్పింది కాబట్టి నేను ఆ లోతులకు పోను, కానీ మా అధ్యక్షులకి ధన్యవాదాలు. ఎందుకంటే మొన్ననే ఈ ఊర్లో, మా ఊర్లో మా ఊర్లో పూడూరు కాబట్టి నేను ఉండే ఇల్లు పూడూరు కిందనే వస్తుంది, నేను ఉండే పోల్ట్రీ ఫామ్ ఏమో యాంజాల కింద వస్తుంది. ఫస్ట్ బతుకొచ్చిన ఊరేమో యాంజాలు, తర్వాత బతుకుతున్న ఊరేమో పూడూరు. మా సుధాకర్ ఇక్కడ ఉన్నట్టున్నది. వీళ్ళంతా కరడుగట్టిన వారేమో కరడుగట్టిన టీడీపీ, మా సుధాకర్ అన్న మొత్తం కుటుంబమే కరడుగట్టిన కాంగ్రెస్. వాళ్ళు ఏ పార్టీకి పోరు. కానీ నేను వచ్చినప్పటి నుంచి, నేను టీఆర్ఎస్లో ఉంటే నా టీఆర్ఎస్ గెలుపు కోసం వచ్చిండ్రు వాళ్ళు, భారతీయ జనతా పార్టీకి అంటే భారతీయ జనతా పార్టీకి వచ్చిండ్రు. అయితే తప్పకుండా మొన్న గొప్ప మెజార్టీ ఇచ్చింది పూడూరు గ్రామం. అంతకుముందు ఏముండనో పార్టీకి తెలుసు, కానీ గొప్ప మెజార్టీ ఇచ్చి గెలిపించి ఆశీర్వదించింది. కాబట్టి ఈ మండలం కూడా పెద్ద నాయకులందరూ వచ్చిన తర్వాత చాలా అయింది. రాబోయే కాలంలో మన పార్టీలో ఎవరిని చూసినా స్టేజ్ పైన కూర్చోబెట్టే నాయకుల కింద కనపడతారు. ఎందుకంటే అంత సీనియర్ నాయకులు అంతా జమ అవుతారు, అంత సీనియర్ నాయకులు జమ అయ్యే ఆస్కారం ఉంటుంది. కాబట్టి పైన ఉన్నోళ్ళు కింద ఉన్నోళ్ళు అని తేడా లేకుండా టెక్నికల్గా ఆ పూటకు ఆ మీటింగ్కి ప్రోటోకాల్ ఉండొచ్చు, కానీ అంత గొప్ప ఎవాల్వ్ లీడర్షిప్ ఉండదు. ఎందుకంటే ఇప్పుడు మన సుదర్శన్ ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షుడు ఉండే కావచ్చు నాకు తెలిసి, శామీర్పేట సర్పంచ్గా కూడా ఉండే. కాబట్టి అంత ఎవాల్వ్ లీడర్షిప్ రాబోయే కాలంలో వస్తూ ఉంది. కాబట్టి ఎవరు కూడా ఫీల్ కావాల్సిన అక్కర్లేదు, అయ్యో మమ్మల్ని పిలవకపోయా మమ్మల్ని పిలవకపోయా అని ఫీల్ కావాల్సిన అక్కర్లేదు. అందరం సమానమైన లీడర్లుగానే ఈ పార్టీ ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. రెండవది, ఇవాళ మా ప్రేమేంద్ర ఒక మాట మాట్లాడు అంటే మాట మాట్లాడుతూ బాజాప్తా భారతీయ జనతా పార్టీ ఒక రాజకీయ పార్టీ, బాజాప్తా రాజకీయ పార్టీ, జంగమాయల పార్టీ కాదు. ఈ దేశం, ఈ దేశ ప్రజానికం భారతీయ జనతా పార్టీ ఏలుబడిలోనే, భారతీయ జనతా పార్టీ పరిపాలనలోనే సురక్షితంగా సుభిక్షంగా ఉంటుందని చెప్పి భారత జాతి భావిస్తుంది. ఇవాళ తెలంగాణలో కూడా ఏదో పలానాయన ముఖ్యమంత్రి కావాలి, పలానాయన నాయకులు కావాలనేటువంటి మాట వారు ఏం చెప్పిండ్రో వంద శాతం కరెక్టు. నాయకుల కోసం, ఒకరి ముఖ్యమంత్రి పదవి కోసమో ఒకరి మంత్రి పదవి కోసమో అధికారులు రావాలని కోరుకోవట్లేదు. స్వచ్ఛమైన నీతివంతమైన ప్రజాపాలన కొనసాగాలంటే భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో అధికారం రావాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. మొన్న నేను పార్లమెంట్ ఎన్నికల తర్వాత పార్లమెంట్ ఎన్నికల తర్వాత పార్లమెంట్ జరుగుతున్నటువంటి తీరు, పార్లమెంట్ జరుగుతున్న ప్రొసీడింగ్స్ కావచ్చు, చర్చలు కావచ్చు, జరుగుతున్నటువంటి తీరు చూసిన తర్వాత దేశ ప్రజానీకంలో ఒక ఆలోచన వచ్చింది. అయ్యో మోడీ గారికి నాలుగు వందల సీట్లు ఇద్దామని చెప్పి అనుకున్నాం, ఎక్కడో దారి తప్పింది, రెండు వందల తొంభై మూడు సీట్లే వచ్చినాయి, కానీ నాలుగు వందల సీట్లు వస్తేనే బాగుండు. ప్రపంచ చిత్రపటం మీద భారత జాతి ఆత్మగౌరవం నిలిపినటువంటి బిడ్డ నరేంద్ర మోడీ గారు కాబట్టి ఈ గౌరవం మరింత ముందు కొనసాగాలంటే, ఇది కాపాడబడాలంటే మోడీ గారే దేశ ప్రధానిగా ఉంటేనే దేశం సురక్షితంగా ఉంటుందని చెప్పి ప్రజలు భావిస్తూ ఉన్నారు. మీరు చూసిన లేదో, మేము ఎన్నికల ముందు ఎప్పుడు ఒక మాట చెప్పింది, రష్యా ఒకప్పుడు అది సూపర్ పవర్, ప్రపంచంలో రెండే రెండు దేశాలు సూపర్ పవర్స్, అది ఒకటి అమెరికా, రెండవది రష్యా. రెండో స్టేట్లో ఉన్నటువంటి సూపర్ పవర్స్ ఏంటంటే యూరోపియన్ కంట్రీస్, అది ఇంగ్లాండ్ కావచ్చు, జర్మనీ కావచ్చు, జపాన్ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా రెండవ శ్రేణి దేశాలుగా ఉంటాయి. భారత్ లాంటి, ఆఫ్ఘన్ లాంటి, పాకిస్తాన్ లాంటి దేశాలన్నీ కూడా థర్డ్ వరల్డ్ కంట్రీస్ కింద పిలుస్తారు ప్రపంచంలో. ప్రపంచాన్ని మూడు భాగాలుగా విభజిస్తే first world countries Russia and America, second world countries Europe, third world countries Asian countries, మనలాంటి కంట్రీస్. కానీ అలాంటి రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరుగుతున్నప్పుడు మా దేశానికి ప్రశాంతత కావాలంటే రెండు దేశాల ప్రధానులు, రెండు దేశాల అధ్యక్షులు మాట్లాడిన మాట ఏంటంటే, ఉక్రెయిన్కి కానీ రష్యాకి కానీ శాంతి నెలకొనాలంటే, మా దేశాలు ముందుకు పోవాలంటే మా యుద్ధం ఆపగలిగే శక్తి మోడీ గారికి మాత్రమే ఉందని చెప్పి చెప్పింది.
అందువల్ల మన మళ్ళీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నరేంద్ర మోడీ గారు ఏ దేశాలు పర్యటిస్తున్నారు, ఎక్కడెక్కడ పోయినరు, ఎట్లా మాట్లాడినారో అవన్నీ మీరు చూశారు. అంటే మళ్ళీ ముక్కుసూటిగా చెప్పగలిగే శక్తి సత్తా భారత్కు మాత్రమే ఉందని చెప్పి మనం చేస్తున్నాం. ఇవాళ కొంచెం ఎక్కడో నాలుగు వందల సీట్లు వస్తాయని చెప్పేటువంటి ప్రజా ఆలోచనకు రెండు వందల తొంభై మూడు సీట్లు, అంటే రెండు వందల డెబ్బై ఆరు వస్తేనే మనం బ్రహ్మాండంగా మూడు వస్తేనే టూ సెవెంటీ త్రీ మనకి మ్యాజిక్ ఫిగర్, కానీ టూ నైంటీ త్రీ వచ్చినాయి. అయినా మన గెలుపుని గెలుపుగా చూడకుండా మసిపూసి మాడికాయ ప్రయత్నం చేస్తున్నప్పటికి కూడా ఇవాళ దేశ ప్రజానికంలో మాత్రం స్పష్టంగా ఇంత గెలిచినప్పటికి కూడా, ఇంత మెజార్టీ వచ్చినప్పటికి కూడా ఆఫ్టర్ జవహర్లాల్ నెహ్రూ మూడోసారి ప్రధానమంత్రి అయినటువంటి ఏకైక వ్యక్తి, ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇంత విజయాన్ని కూడా చూడలేనటువంటి అంధులుగా ఉన్నారు వాళ్ళని చెప్పి ఇవాళ దేశం భావిస్తూ ఉంది. నేను అంటున్నా ఒకటే, ఇవాళ సభ్యత్వ కార్యక్రమం కాబట్టి నేను మా అధ్యక్షులతో విన్నవిస్తూ ఉన్నాం. ఇది సొంత జిల్లా, ఫస్ట్ ఇది మేడ్చల్ రూరల్ సొంత జిల్లా కాబట్టి ఇక్కడ పెద్ద మొత్తంలో మనకు డెబ్బై వేల మెజార్టీ వచ్చింది, sixty nine thousand seventy thousand వచ్చింది. ఇంత గొప్ప మెజార్టీ కట్టపెట్టిన ఈ జిల్లాలో డెఫినెట్గా ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు, నేను కూడా ఇక్కడనే ఉంటా, ఈ తొమ్మిది పది రోజుల పాటు ఎటుపోయేది లేదు కాబట్టి ఈ మెంబర్షిప్ కార్యక్రమాల్లో నేను కూడా మీతో ఉంటా. మూడు చింతలపల్లి మండలానికి మనం ఎక్కువ తక్కువ పోలే కాబట్టి తప్పకుండా మూడు చింతలపల్లి మండలం కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, మీ వెంటనే నేను ఉంటా అని చెప్పి మీకు మాట ఇస్తూ, ఇలా double eight double zero double zero two zero two four ఆడ కొట్టి చేయించడమే కాకుండా కొట్టి చేస్తే అవుతుంది, కానీ మనం ఎన్నుకున్నటువంటి యాభై లక్షల టార్గెట్ రీచ్ కావాలంటే ప్రతి ఇంటికి మన కార్యకర్త పోవాల్సిందే, పోతేనే ఆ సభ్యత్వ కార్యక్రమం అవుతుంది. నాకు తెలిసి ఏ ఇంటికి పైన నేను చేరను బిడ్డ అనేటోళ్ళు అయితే లేరు ఇక్కడ. ఏ ఇంటికి పైన మొన్న ఎన్నికలు చూసినాం, ఏ ఇంటికి పైన కూర్చోబెట్టిండ్రు, ఇంత మంచినీళ్ళు ఇచ్చిండ్రు, ఏస్తాం పో బిడ్డ అన్న వాళ్ళు ఉన్నారు తప్ప నీకెందుకు వేయాలని చెప్పి ఎదురు ప్రశ్నించే వాళ్ళు లేరు. సేమ్ థింగ్ సభ్యత్వాలు కూడా అది ఉండే ఆస్కారం ఉంటుంది కాబట్టి దయచేసి మీరు నాయకులు నాయకులందరూ కూడా మీ మీ పనులు ఉన్నప్పటికీ కూడా మీరెంత శక్తివంతులో నాకు తెలుసు కాబట్టి మీరు ఇన్వాల్వ్ అయితే సాధ్యం కాంది ఏది లేదు కాబట్టి మీరు సీరియస్గా ఇన్వాల్వ్ అయ్యి పెద్ద ఎత్తున సభ్యత్వ నమోదు కార్యక్రమాలు చేయించాలని చెప్పి కోరుతున్నా. మొన్న ఇక్కడ వచ్చిన మన ఓట్లు తొమ్మిది లక్షల ముప్పై ఎనిమిది వేలు, తొమ్మిది లక్షల నలభై వేల పైన వచ్చినాయి. తొమ్మిది లక్షల తొంభై వేల పది లక్షలు వచ్చినాయి. అంటే మొత్తం తెలంగాణలో హయ్యెస్ట్ ఓట్లు వచ్చినాయి, మెజార్టీ కాదు, హయ్యెస్ట్ ఓట్లు వచ్చిన నియోజకవర్గం నాకు తెలిసి పది లక్షల ఓట్లు వచ్చిన నియోజకవర్గం ఇదే ఉంది. కాబట్టి ఈ ఈ గెలుపు టెక్నికల్గా నేను గెలవచ్చు, కానీ గెలిచింది మల్కాజ్గిరి పార్లమెంటు ప్రజలు మాత్రమే గెలిచిందని చెప్తాను.
మా వాళ్ళు ఇప్పుడు మా నరేష్ గిట్ల వచ్చింది ఇక్కడ కూర్చున్నారు. అంటే ఎక్కడోళ్ళు అక్కడ, నిన్న ఎక్కడికో పోయినాం, ఉప్పల్ నియోజకవర్గానికి పోయినాం, రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాలు కూడా తిప్పుతూనే ఉన్నారు నన్ను. అరే ఆకలి అవుతుందా, ఇంకా ఎప్పుడు పోవాలి ఇంటికి, నేను పొద్దున్నే తిరుగుతున్నా, నేను చిన్నపిల్లలకి తిప్పుతున్నా అంటే వాళ్ళు అన్న మాట ఏంటంటే, అన్న ఇక్కడ ఆరు వందల డెబ్బై ఐదు ఓట్లుంటే ఆరు వందల ఓట్లు మనకి వేసిండన్న, పన్నెండు గంటలు కాదన్నా ఒంటి గంటకు పోయినా కూడా మన కోసం ఉంటారని చెప్పి చెప్పిండు. నేను అన్ని తొమ్మిది ప్రోగ్రాం పెట్టుకొని పోతే ఒక నలభై ప్రోగ్రాం తిప్పి పంపించిండ్రు. అంటే అంత గొప్ప ఉత్సాహం ఉన్నది ప్రజలలో. కాబట్టి దయచేసి మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నా, మీరు గొప్ప మెజార్టీతో గెలిపించిండ్రు. రేపు ఈ సభ్యత్వం కూడా అదే రేంజ్లో మా ప్రేమేంద్ర చెప్పిండు కదా, మొత్తం తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధిక సభ్యత్వం పొందిన పార్లమెంటుగా అత్యధిక సభ్యత్వం పొందిన మేడ్చల్ జిల్లా ప్రథమ స్థానంలో ఉండాలని చెప్పి నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తూ, డీకే అరుణ గారు మన ఇక్కడ బాచుపల్లిలో సభ్యత్వానికి వీరెట్లయితే గెస్ట్గా వచ్చిందో వారు వస్తున్నారు కాబట్టి మన మాట కొత్త కాదు, మనం కొత్త కాదు, దయచేసి మీరందరూ కూడా పెద్ద ఎత్తున ఇన్వాల్వ్ కావాలని చెప్పి కోరుతున్నాం. నేను మన పార్టీ మన ఆఫీసులో కూడా రోజుకు నాలుగు వందల మంది ఐదు వందల మంది వస్తారు. నేను కూడా మన నాయకు మీకు ఒక నాయకుని ఇస్తే వచ్చే వాళ్ళందరూ కూడా సభ్యత్వ నమోదు కార్యక్రమాలు ఆ ఇంటి దగ్గర కూడా ఒకటి పెట్టే ఏర్పాటు చేయాలని చెప్పి నేను మండల పార్టీ అధ్యక్షుడు ఇప్పుడు ఎవరు వస్తారు, మీరు నరేష్ వస్తాడా, నరేంద్ర వస్తాడా? కాబట్టి అక్కడ కూడా రోజు అంతమంది వస్తున్నారు కాబట్టి అక్కడ కూడా ఒక సభ్యత్వ కార్యక్రమాన్ని పెట్టాలని చెప్పి మనవి చేస్తూ మీ అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం.
భారతీయ జనతా పార్టీ మన ఇక్కడ సభ్యత్వాన్ని స్వీకరించేటువంటి కార్యక్రమం లోపల పెద్దలు ప్రేమేందర్ రెడ్డి గారు మన పార్లమెంట్ సభ్యులు వారు సభ్యత్వం తీసుకుంటున్నారు. వారికి భారతీయ జనతా తరఫున.
జిల్లా అధ్యక్షులు విక్రమ్ రెడ్డి అన్న గారికి సభ్యత్వాన్ని ఇస్తున్నటువంటి మన ఎంపీ ఈటల రాజేందర్ అన్న గారు, అలాగే సుదర్శన్ రెడ్డి అన్న గారికి కూడా సభ్యత్వాన్ని అందిస్తా ఉన్నారు. ఇప్పుడు మన సభ్యత్వ ప్రముఖులు సీనన్న గారికి.
సీనియర్ నాయకులు మన పెద్దలు కిషన్ రావు గారిని వేదిక మీదకి రావాలి. కిషన్ రావు గారు, అదేవిధంగా నందారెడ్డి గారు, నందారెడ్డి గారికి సభ్యత్వం.
Ex service men Chandrasekhar గారు, హవాల్దార్ ex service men Chandrasekhar Reddy గారు వారు హవాల్దార్ ex service men Jagan Goud. ఈ తోడూరు గ్రామానికి సంబంధించినటువంటిది సౌమిత్ అన్న కొంచెం కిషన్ రావు పంతులు తెచ్చి అంజనేయులు లేడు, అంజనేయులు తీసుకొచ్చాడు. కొంచెం సౌమిత్ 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 అదే శ్రీధర్ రెడ్డి. అదేవిధంగా నిఖిల్ నిఖిల్ అరవింద్ రెడ్డి అరవింద్.